అమ్మాయి గారు బాగా సిగ్గుపడుతున్నట్లుంది.
పో బావా, ఎప్పుడు నీకు వేళ కొళ్ళాలే తప్ప ఇంకేమీ ఉండదు.
వేలాకోలం కాదు సీత, నీ మీదున్న ప్రేమానురాగం. సీత, నిన్ను విడిచి అసలు ఉండలేకపోతున్నాను సీత.
నిజంగానా బావా?
అవును సీత,
మరి ఇంకా ఎన్ని రోజులు ఉందిలే బావా? త్వరగా మన పెళ్లి ముహూర్తాలు పెట్టేశారు కదా, ఇంకా ఎన్నాళ్ళు? కొన్నాళ్లేగా. అయినా బావా, పట్టణం నుంచి నాకేం తెచ్చా చెప్పు?
నిన్ను చూడగానే గిఫ్ట్ గుర్తుకు రాలేదు సీత, కానీ ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం.
ఏం తెచ్చావు? మల్లెపూలు తెచ్చుంటావు.
కాదు సీత, చెప్పుకో చూద్దాం.
మరి ఎత్తు చెప్పులు తెచ్చుంటావు?
కాదు కాదు సీత,
అది కూడా కాదా? మరి ఏం తెచ్చావో చెప్పు బావా.
నీ అందమైన శరీరాన్ని ఇంకా అందంగా చూపించే ఒక వస్తువు తెచ్చాను సీత.
హే, ఏం తెచ్చావో త్వరగా చూపించావా?
ఒక్కసారి కళ్ళు మూసుకో, చూపిస్తాను.
తప్పదంటావా?
చూపిస్తాను.
అది మంచి గిఫ్టేగా?
మంచిదే
లేదనుకో. ఏంటి కనిపించలేదా?
సీత, కళ్ళు మూసుకోవాలి. ఇదిగో సీత.
ఛీ, పో బావా.
అమ్మాయి గారు బాగా కోప్పడుతున్నట్టుంది. అమ్మాయి గారు బాగా కోప్పడుతున్నట్టుంది. సీత, సత్యభామ కూడా అచ్చం నీలాగే అలిగేదట.
పో, నేను అలిగా, నిజంగానే నేను అలిగాను.
సీత, కోపంలో కూడా చాలా అందంగా ఉన్నావు సీత. నెమలికే నాట్యం నేర్పే నీ నడక, హంసలా కదులుతున్న ఆ నడుము, వయ్యారాలు ఒలకబోస్తున్న ఆ శరీర కదలిక, సీత, శిల్పికే సౌందర్యం నేర్పే ఆ పుత్తడి బొమ్మ లాంటి నీ అవయవ సౌందర్యాన్ని నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి సంధ్య. సీత, సీత, ఏది ఒక్కసారి ముత్యాలు రాలిపోయేలా గలగలా నవ్వవా సీత?
బావా, తెలియక మాట్లాడుతున్నాను కానీ నీ వయసు చిన్నదే గాని గొంతు మాత్రం గాంభీర్యంగా భలే భయం వేస్తుంది బావా.
సీత, నీతో పెళ్ళాలంటే అన్నీ ఉండాలిగా సీత.
కోకిల కోకిలకు అన్నది
పిలిచినామని ఓ అన్నది.
దేవత నీవని మమతలకు వెల తలుపు తెరిచి ఉంచాను.
ప్రియ ప్రియ జీపవా కౌగిళ్ళలో
సఖీ సఖీ సుఖీ భవ సందిళ్ళలో.
కోకిల కోకిలకు అన్నది.
వేచినామని ఓ అన్నది. గుండెగుటిలో నిండిపోవా, ప్రేమ గువ్వలాగా ఉండిపోవా.
ఏడు అడుగుల తోడు రావా, జన్మ జన్మ నన్ను ఏలతావా.
లోకం మనలో గిలిగా,
కాలం మన కౌగిలిగా,
వలపే శుభ దీవెనగా,
బ్రతికే ప్రియ భావనగా,
ఆకాశాలే అందే వేళ ఆశలు తీరునుగా.
కోకిల కోకిల అన్నది
వేచినామని అన్నది. వాళ్ళు కళ్ళతో వీలునామా వీలు చూసి ఇవ్వు చాలు భామా.
వేల పాలలు ఏలనమ్మా, వీలు లేనిదంటూ లేదులేమా.
మనమేలే ప్రేమికులం,
మనదేలే ప్రేమకులం,
కాలాన్ని ఆపగలం,
మన ప్రేమను చూపగలం.
కలలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుందమ్మా. కోకిల కోకిలకు అన్నది.
వేచిన పని అన్నది.
దేవత నీవని మమతల కోవెల తలుపు తెరిచి ఉంచావు.
ప్రియ ప్రియ జీవితవా కౌగిళ్ళలో.
సఖీ సఖీ సుఖీ భవా సందేళ్ళలో.